కంటి అద్దాలకు సంబంధించి ఉన్న అపోహలేంటి డాక్టర్ గారు?
సో ముఖ్యంగా కంటి అద్దాల గురించి చాలా అపోహలు ఉంటాయండి. అంటే నేను అద్దాలు వేసుకుంటే నాకు సైట్ పెరగదు, లేదంటే నేను అద్దాలు వేసుకుంటూ ఉంటే నాకు అద్దాల అవసరం ఎక్కువ ఉంటుంది, చిన్న వయసులో అద్దాలు వేసుకోకూడదు, మరీ వయసు ముదిరిపోయిన తర్వాత అద్దాలు వేసుకోకూడదు, ఎప్పుడు ఏ అద్దాలు వేసుకుంటే ఏమవుతుంది, ఇలా చాలా అపోహలు ఉంటాయి. ఇవన్నీ తప్పండి. లేదంటే అద్దాలు వేసుకుంటే నాకు హెడ్ఏక్ తగ్గుతుంది, అద్దాలు లేకపోతే నాకు హెడ్ఏక్ వస్తుంది, ఇవన్నీ చాలా అపోహలు. సో ముఖ్యంగా అద్దాలు వేసుకునేది చూపు బెటర్గా కనపడడం కోసం. చూపు బెటర్గా కనపడాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అంటే మూడు రకాల డిసీజెస్ ఉన్నాయి. ఒకటి మయోపియా అంటాం, అంటే దూరదృష్టి సరి దూరపు దృష్టి సరిగ్గా లేకపోవడం. హైపర్మెట్రోపియా, దీంట్లో దగ్గర చూపు సరిగ్గా ఉండదు, దూరం చూపు సరిగ్గా ఉండదు. మూడు ప్రెస్బయోపియా, వయస్సు మళ్ళిన తర్వాత నలభై ఏళ్ళ తర్వాత దగ్గర చూపు క్షీణించే అవకాశం ఉంటుంది. సో ఈ మూడు కేటగిరీస్లో ఉన్న వాళ్ళకి అద్దాల అవసరం ఉంటుంది. ఈ మూడు కేటగిరీస్లో ఉన్న వాళ్ళకి అద్దాలు ఇచ్చేది చూపు మెరుగ్గా కనపడడం కోసం మాత్రమే. దానివల్ల వచ్చే హెడ్ఏక్ పూర్తిగా తగ్గిపోతుందని చెప్పలేము, దాన్ని వేసుకోవడం వల్ల సైట్ పెరగకుండా ఉంటుందని కూడా చెప్పలేము, వేసుకోవడం వల్ల అలవాటు అలవాటు అవ్వడం వల్ల ఎక్కువ అద్దాలు వేసుకుంటారని కూడా కాదు. అద్దాలు వేసుకుంటే బాగా కనపడుతుంది. చిన్నపిల్లల్లో ముఖ్యంగా ఎందుకు అద్దాలు వేసుకోవాలని చెప్తామంటే ఎనిమిదేళ్ల వయసు లోపల ఉన్న పిల్లలు ఒకవేళ అద్దాలు వేసుకోవడం మానేస్తే కంటి నరబలం సరిగ్గా డెవలప్ అవ్వదు. అంటే కంటి నరబలం ఫస్ట్ ఎయిట్ ఇయర్స్లో చాలా క్రూషియల్ ఉంటుంది. ఆ ఏజ్లో లైట్ సరిగ్గా స్టిమ్యులేట్ చేయకపోతే నరాన్ని చూపు తక్కువనే ఉండే అవకాశం ఉంటుంది. వయసు పెరిగిన తర్వాత కూడా చూపు తగ్గిపోతుంది. దాని తర్వాత మనం ఏం చేసినా ఆ చూపు వాపస్ రాదు. అందుకే ఏం చెప్తామంటే డెఫినెట్గా ఎన్ని గంటలు అయితే వాళ్ళు మేల్కొని ఉంటారో ఆ టైంలో అద్దాలు వేసుకోమని సజెషన్ ఇస్తాము. ఇంతేగాని అద్దాల వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు, దానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండవు. కొన్నిసార్లు అద్దాలు అలవాటు చేసుకోవడానికి టైం పట్టచ్చు. అంటే మొదటి నెలలో కానీ రెండో నెలలో కానీ ఫస్ట్ పది రోజులు కానీ మీకు అద్దాలు అలవాటు కావడానికి టైం పట్టచ్చు. ఆ టైంలో కొంచెం హెడేక్స్ రావచ్చు, కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. బట్ ఒక్కసారి అలవాటు అయిన తర్వాత యూజువల్లీ అద్దాల వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.